హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఈ వాటర్ మిలన్ జ్యూస్ అయితే చేస్తున్నాం. ఎందుకంటే ప్రతిసారి ఒక మామూలుగా కట్ చేసి ముక్కలుగా చేసి పిల్లలకి ఇచ్చేదాన్ని. అయితే పిల్లలు ఇటు కాకుండా జ్యూస్ లాగా చేసి అని అమ్మ అని చెప్పేసి ఈరోజు వీళ్ళ ముందరనే కట్ చేసి జ్యూస్ లాగా తయారు చేసి ఇద్దామని ఈరోజు వీడియో అయితే చేస్తున్నాం. హాయ్ చెప్పండి అందరూ.
హాయ్.
ఇతను ఈ పైసలు పెట్టి తెచ్చినాను, ఇది తెచ్చిన 5 రూపాయలు.
వీడియో
చూడండి ఎంత ఎర్రగా ఉందో.
ఎంత ఉందో
మనకు
మనకు.
నేను తీసుకోవడం నేను చేస్తుంది కదా, నేను చేస్తుంది. మరి జ్యూసే కదా చేస్తుంది ఇప్పుడు. 2 నిమిషాలు ఆగలేవా? సిరి పాట పాడు. సిరి ఒకటి పాడు. సిరి పాడు,
నాకు రాదు. రాదు.
చిన్న పాట పాడు. నువ్వు స్కూల్లో పాడతలేవా?
చిట్టి చిలకమ్మ అమ్మ కొట్టిందా, తోటకెళ్ళావా, పండు తెచ్చావా, కూర్చోబెట్టావా, గుటుక్కుమన్నావా.
ఇంకా పాడు. అంతే వస్తాయి రైమ్స్ నీకు, వేరే రైమ్స్ రావా?
నువ్వు వాడు. నేను ఒక పాట
ఈరోజు స్కూల్లో ఏమేమి చెప్పారు శ్రీ? ఎగ్జామ్ ఉండేనా ఈరోజు? ఏం ఎగ్జామ్ ఉండే?
తెలుగు.
తెలుగు. మంచిగా రాసినావా? మంచిగా రాసినావా? పాస్ అవుతావా, ఫెయిల్ అవుతావా? పాస్ అవుతావా? మీ క్లాస్లో ఎవరు ఫస్ట్ వస్తారు? నీవేనా? చిన్న నువ్వు ఒక పాట పాడు. చిన్న పాడు, చిన్నది పాడు, చిన్నవి రైమ్స్ చెప్పు ఒకటి చెప్పు.
వద్దు. చిక్కు చిక్కు రైలు వస్తుంది పక్కకి పక్కకి.
ఇది పాడతారా? సిరి పాడాలేదు చిక్కి చిక్కి రైలు. నువ్వు వేరే పాడు.
మన
శ్రీ, మీ ఇద్దరిలో ఎవరు కోపడతారు? ఎవరు ఎక్కువ అరుస్తారు? ఇద్దరు అంటే ఎవరైనా అనుకోవాలి. దాంట్లో ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఈ విధంగా అయితే జ్యూస్ అయ్యింది. దీంట్లో కొద్దిగా చక్కెర వేసుకుందాం. చూడండి, ఇక 2 గ్లాసులలో అయింది. ఇంకా ఫ్రెండ్స్, ఈ మా ఛానల్ అయితే ఫస్ట్ టైం చూసినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. Thank you friends.